హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. నేనైతే ఈరోజైతే క్లీనింగ్ పని అయితే పెట్టుకున్నాను అనమాట. అసలు కడగకూడదు, తోడుద్దాము సామాను మొత్తం ఈ సంవత్సరం ఆపుదాం, ఉగాదికి కడుగుదాం అనుకున్నాను. కానీ ఈరోజైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగండి, సాయంత్రానికి ఉదయానికి కలిపి ఒకేసారి నేనైతే ఈరోజు బీరకాయ టమాటా వేసి పప్పు అయితే చేస్తున్నాను అనమాట. సాయంత్రానికి కూడా ఉంటుంది. ఇక మనం పండగ పనులు మొదలు పెట్టామంటే పని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది కదా.
ఒక
అందుకని నేను ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేసేసి ముందు వంట అయితే చేస్తున్నాను అనమాట. అలాగే ఇక్కడైతే ఇదిగండి బీరకాయ పప్పు, అంటే బీరకాయ టమాటా పప్పు అయితే చేస్తున్నాను. ఒక పక్క అయితే కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. మా మన చెట్లు ఏమన్నమాట. ఇంకో పక్క అయితే రైస్ అయితే పెట్టాను. ఇలా మూడు బర్నర్ల స్టవ్ ఉంటే చాలా స్పీడ్గా అయితే నాకైతే వంట అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే పప్పు అయితే ఉడికింది. ఇక నా వెనిపేసాను అనమాట. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టాలి. ఒక పక్క అయితే మా చిన్నోడైతే పచ్చిమిరపకాయలకి తొడుములు అయితే తీస్తున్నాడు. ఇక్కడ తొడుములు తీసి ఇలా బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవన్నమాట పచ్చిమిరపకాయలు. అదే తొడుములతో కానీ పెట్టుకున్నాం అనుకోండి, పచ్చిమిరపకాయలు అవి పాచిపోయి పచ్చిమిరపకాయలు అయితే పాడైపోతాయి అనమాట. కవర్లో కూడా పెట్టుకోవచ్చు, బాక్సులు లేని వాళ్ళు కూడా. ఇక్కడైతే ఇదిగోండి ఫైనల్గా పప్పు అయితే తాలింపు అయితే వేసేసాను అనమాట. అన్నం అలాగే కాకరకాయ ఫ్రై చేదు లేకుండా తెల్లగడ్డలకు కారం వేసి కాకరకాయ ఫ్రై చేసుకుంటే పప్పులకి పచ్చళ్ళకి చాలా బాగుంటాయి. అవి మా చెట్లే అనమాట. ఇక్కడైతే ఇదిగోండి పప్పు కూడా తాలింపు వేయగానే వెంటనే అయితే దింపాను అనమాట. కాసేపు సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటాను. అప్పుడే ఈ తాలింపు ఫ్లేవర్ అనేది పప్పు కూరకు బట్టి బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్నం కూరలు అయితే అయిపోవచ్చినాయి అనమాట. అలాగే ఇక్కడైతే కాకరకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇంకో పక్క అయితే రాత్రి కొన్ని సరుకులు అయితే తెప్పించాను అనమాట చక్రాలకి. అలాగే ఆ లడ్లు చేద్దాం అనుకుంటున్నాను, కానీ కొంచెం ఈ పిల్లల నుంచి భయం పుడుతుంది అనమాట. అంటే హర్షి పాప బాగా లడ్లు చేస్తే ఇష్టంగా తింటుంది. అలాగే ఇక్కడైతే పంచదార కదా, పంచదారతోటి లడ్లు చేస్తాం కదా, అందుకోసం చేద్దామా వద్దా అనే డౌట్ తోటి ఇక్కడైతే కొన్ని అయితే పిండి వంటల కోసం సరుకులు అయితే తెప్పించాను. కానీ అవన్నీ ఏంటంటే బయట ఉండకుండా ఇలా పప్పు డబ్బాలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక నా లడ్లు చేస్తాను లేకపోతే చక్రాలు చేస్తాను ఏం అర్థం కావట్లేదు. కానీ లడ్లు అయితే చేస్తానండి, అంటే కొన్ని చేస్తాను అనమాట. ఒక కేజీ అయితే తెప్పించాను పిండి, కానీ అరకిలో శనగపిండికి అరకిలో లడ్లు అయితే చేస్తాను అనమాట. మళ్ళీ ఎక్కువ చేస్తే మళ్ళీ దగ్గులు జలుబులతోటి ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి అనమాట. ఇదిగండి వేరుశనగపప్పు అలాగే మినపగుళ్ళు అయితే తెప్పించాను. ఇక నా ఉదయాన్నే దోశలు పోసుకోవటానికి, అంటే అన్నం కూర వండేలకి లేట్ అయిపోతుంది. అందుకోసం ఈ మినపప్పు బియ్యం అయితే నానబెట్టాలి రేపు ఉదయం దోశలకి. రేపే కదా మనకి భోగి స్టార్ట్ అవుతుంది, అందుకోసం అనమాట. ఇప్పుడైతే ఇక ఇవన్నీ ఏంటంటే డబ్బాలు అయితే పోసేస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని కొన్ని సరుకులే మాత్రమే తెప్పించాను. ఇక బ్లౌజులన్నీ నా దగ్గరే ఉన్నాయి కదా.
ఈరోజు
ఈ పని మొత్తం అయిపోయిన తర్వాత బ్లౌజులు వాళ్ళకి ఇస్తే మనీ అయితే ఇస్తారు. కొన్ని సరుకులు అయితే తెప్పించాను.
హాయ్ అండి, నిన్నైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అరిసెలు అయితే చేసాం కదా, మాకు మా అమ్మ వాళ్ళకి కలిపి కొద్దిగా అయినాయి అనమాట. ఇక వాళ్ళకైతే సరిపోవని ఇక నేనైతే ఇంటి దగ్గరే చేసుకుంటాను అన్నాను. మళ్ళీ మన ఇంట్లో చక్రాలు, కజ్జికాయలు ఇవన్నీ అయితే మళ్ళీ నేను పండగ పని అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు బియ్యం నానబోసేసి రేపు భో భోగి రోజు అయితే చేస్తాను. అరిసెలు చక్రాలు ఒకేసారి అయితే చేస్తున్నాను అనమాట. మా ఆయన అయితే ఇంటి దగ్గర ఉంటాడు రేపు. ఈ రోజు వరకే పని ఉంది, ఇక పిల్లలు అందరూ ఉంటారు కాబట్టి రేపు అయితే చేస్తాను. కొన్ని అయితే ఇచ్చి పంపించింది అనమాట. ఇదిగండి అరిసెలు అయితే చాలా బాగా వచ్చినాయి. కాకపోతే జిగురు బెల్లం అయితే, అంటే చిత్తూరు బెల్లమైనా లేకపోతే కుందులు బెల్లమైనా కూడా జిగురుగా ఉండాలి, లేకపోతే పిండి ఎక్కువ పట్టదనమాట. చాలా బాగా అంటే నాకు పాకం పట్టడం కొంచెం పర్ఫెక్ట్గా వచ్చు కాబట్టి పట్టాను, లేకపోతే ఈ అరిసె ఇంత నీట్గా అయితే వచ్చేది కాదు. పాకం కరెక్ట్గా పెట్టాలి, అన్నీ కరెక్ట్గా ఉంటేనే అరిసెలు బాగా వచ్చేది. కొన్ని అయితే ఇచ్చి పంపించింది అనమాట. ఇవైతే సరిపోవు, ఇంకా ఒక కనీసం కేజీ అయినా చెయ్యాలి.
హాయ్ అండి. మొన్నటి నుంచి నేను ఈ సంవత్సరం చే క్లీన్ చేయటం అయితే సామానం కుదరదని చెప్తున్నాను కదా, ఒక్క దాంతో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకైతే ఇక్కడ నీట్గా ఉన్నాయన్నీ ఒక పక్క, అలాగే ఆ దుమ్ము పట్టేసినవి ఒక పక్క అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇవన్నీ పైన ఈ రెండో షెల్ఫ్లో ఉన్నాయన్నీ నేను డైలీ ఏదో దానికి వాడుతూ ఉంటానన్నమాట. అందుకే కొంచెం నీట్గా ఉన్నాయి అనమాట. వీటిలన్నిటినీ ఒక క్లాత్ పెట్టేసి తుడిచేస్తాను. మళ్ళీ బయట వేసుకుని మళ్ళీ టైం వేస్ట్ చేసే కన్నా మళ్ళీ ఆ దుమ్ము పట్టేసినవి ఆ పైన కొంచెం అలా తుడిపేస్తే తుప్పు ఉంటాయి అనమాట. కొన్ని దుమ్ము పట్టేసి తుప్పు తుప్పు పట్టేసినట్టుగా ఉంటాయి, అవి అయితే నేను కడుగుతాను. అందుకని ఫస్ట్ ఈ ఈ సెల్ఫ్లో మాత్రమే తీసి తుడిచేద్దాంలే, ఇక పై షెల్ఫ్లో ఎందుకులే, మళ్ళీ నాకు బ్లౌజులు ఉన్నాయి కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది, రేపే కదా పండుగ స్టార్ట్ అవుతుంది అని ఈ షెల్ఫ్లో మాత్రమే ఇలా తీసాను అనమాట. కానీ ఒక పని మనం స్టార్ట్ చేసామంటే ఇల్లు క్లీనింగ్ పని ఇక చేస్తూనే ఉండాలనిపించింది.
మొత్తానికి
ఇంకైతే ఈరోజు స్టార్ట్ చేశాను అనమాట. ఇక స్టార్ట్ చేశాను కదా, ఇక ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది అనమాట. ఇక ఈ పైన షెల్ఫ్లో సామాను మొత్తం అయితే తీ తీసేసాను. అవి చూస్తే అసలు తుప్పు వచ్చేసినాయి అనమాట. పైన పప్పు డబ్బాలు ఏమన్నా మనం పిండి వంటలు పోసుకోవటానికి
సామాను అన్నీ తూడ్చి సర్దేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని అయితే తుప్పు వచ్చేసినాయి అనమాట. వన్ ఇయర్ అయింది కదా, తుప్పు వచ్చేసినాయి, తప్పదనమాట, బయటేసి కడగాల్సిందే. అంటే కొన్ని అయితే బాగానే ఉన్నాయి. ఈ పై షెల్ఫ్లో దుమ్ము పట్టేసి పప్పు డబ్బాలు ఉంటాయి కదా, అవి అయితే తుప్పు పట్టేసినాయి అనమాట. కొన్ని అలాంటివి చూసుకొని కడిగేస్తాను.
మధ్యలో కింద షెల్ఫ్లో రెండు మూడు షెల్ఫ్లు అయితే సామానం బాగానే ఉన్నాయి. పైన అయితే ఆ రేకులకి ఆనుకొని ఉంటాయి కదా, అవి మాత్రం ఇలా దుమ్ము పట్టేసి తుప్పు కూడా వచ్చేసింది అనమాట. అసలు ఇవి నేను బయట ఇలా ఉంచకుండా ఒక దాంట్లో ఒకటి, అంటే అంతమందికి కడిగినప్పుడు ఒక దాంట్లో ఒకటి దిగేసినా బాగుండేది, దేనికి దానికి సామాను ఎక్కువగా కనిపిస్తాయి అని చెప్పినని దేనికి దానికైతే పెట్టేశాను అనమాట.
అలా పెట్టడం వలన నా అవసరతోటి అవి దుమ్ము పెట్టేసినాయి అనమాట. పైన ఇక మనకేం అడ్డం ఉండదు కదా, అందుకే దుమ్ము ఎక్కువ పెట్టింది, తుప్పు కూడా వచ్చేసినాయి. ఇక అలాగే కానీ ఉంచామనుకోండి ఇక మళ్ళీ అవి పాడైపోతాయి. మళ్ళీ ఇప్పట్లో అవి కొనాలంటే చాలా ఎక్కువ రేట్ అవుతాయి అనమాట. అప్పట్లో అయితే ఒక ఐదు ఆరు వందల్లో అయితే వచ్చినాయి అనమాట. అందుకే ఇక బ్లౌజులు అయితే మధ్యాహ్నం నుంచి కుడదామని ఇప్పుడైతే ఇక నా ఈ పని ముందు మనం కిచెన్లో పని స్టార్ట్ చేసామనుకోండి సగం పని అయితే అయిపోతుంది. మా పెద్ద అబ్బాయి అయితే బెడ్రూమ్లో అంటే మా పెద్ద గదిలో అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాడు అనమాట. ఈ పండుగ వస్తుందనే కాదు, ఈ మధ్య మధ్యలో నేను నెలలో ఒకటి రెండు సార్లు అయితే ఈ బూజులు అయితే దులుపుతుంటాను. సామానం అంటే డైలీ నాకు పనికొచ్చేయి అంటే పై షెల్ఫ్లో కాకుండా ఈ రెండు, అలాగే గ్లాసులు, చిన్న చిన్న కూర గిన్నెలు, కొంచెం పెద్ద పెద్ద పాల గిన్నెలు, అలాగే కొన్ని కూరలు పోసుకునే గిన్నెలు, ఇవన్నీ నేను డైలీ యూజ్ చేస్తూనే ఉంటాను కాబట్టి అవి అయితే అంతగా పాడవలేదనమాట, బాగా నీట్గానే ఉన్నాయి. కాకపోతే పండగ వచ్చింది కదా, ఈ పండగతోటి మన ఇంట్లో ఉన్న దుమ్ము ధూళి దరిద్రం మొత్తం పోవాలని ఎలాగో నేను స్టార్ట్ చేశాను కదా, ఒక ఒక గిన్నె రెండు గిన్నెలు అలా స్టార్ట్ చేశాను అనమాట. ఒక షెల్ఫ్లో అయితే ఇద్దాంలే అని ఇక మొత్తానికి మొత్తం షెల్ఫ్లో ఉన్నాయి మొత్తం నీట్గా చేసేద్దాంలే, ఎప్పుడు ఉండే బ్లౌజులే కదా అని చెప్పానని ఇక పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇవన్నీ నీట్గా ఉన్నాయి అనమాట. నేను డైలీ అవసరమైన వాడుతూనే ఉంటాను, అందుకే నీట్గా ఉన్నాయి. అందుకే ఈసారి అయితే నేను ఇవన్నీ అయితే బయట వేసేసి కడగట్లేదు. నిన్నైతే నిన్న సాయంత్రం నాకు కొంచెం స్టిచ్చింగ్ అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను అరిసెలు ఇవన్నీ చేశాను కదా, అందుకు కొంచెం పొదుగుపోయింది. రాగానే ఇక నా బ్లౌజులు అయితే ఒక రెండు అయితే కుట్టేసాను. ఇక పొదుగుకింది ఈ దోమల దెబ్బకి కొన్ని సామానం అయితే కడగలేదనమాట. మేము డైలీ వాడుకునే సామాను ఇక అవి ఇది పప్పు డబ్బాలు ఉన్నాయి కదా, అవన్నీ వేసి ఇవాళ అయితే కడగాలన్నమాట. సామానం అయితే ఈసారి తక్కువే. ఈ మధ్య మధ్యలో నేను ఈ బ్లౌజుల వల్ల సామానం ఎక్కువగా వాడటం కడగటం క్లీన్ చేశాను కాబట్టి ఈసారి అయితే పండగ సామానం అయితే చాలా తక్కువైతే పడ్డాయి. అంతకుముందు అయితే ప్రతిసారి ఇవి మొత్తం బయట వేసేసి కడిగేదాన్ని. ఇవి బయట వేయటం అయితే చాలా స్పీడ్గా వేస్తాము. అలాగే కడగటం అంటే ఇవన్నీ స్టీలియే కాబట్టి కడుగుతాము. కానీ సర్దటం అంటే ఏ గ్లాస్ ఎక్కడ ఉంటుందో, ఏ మూత ఎక్కడ ఉంటుందో కూడా అర్థం కాదు. చాలా గజిబిజి అయిపోయి అసలు సర్దటానికి కూడా పిచ్చెక్కిపోద్ది అనమాట. ఇదిగండి ఎక్కడైతే ఇదిగ ప్రతి సంవత్సరం మా పెద్దమ్మ అయితే మూడు సంవత్సరాల నుంచి నేను మా పెద్దమ్మకైతే పడుతుంది అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ అక్క అనమాట.
కొనేటప్పుడైతే ఒక్కొక్క గిన్నె కొంటాము, ఇన్ని సామాను అనిపించవు. కానీ పండగలు వచ్చినప్పుడు మాత్రమే ఈ గిన్నెల విలువైతే తెలుస్తుంది. ఎందుకు కొన్నాం రా బాబు ఇన్ని గిన్నెలు అనిపిస్తుంది అనమాట.
నేనే కడిగేసుకుందాంలే అనుకున్నాను. ఇక నా చూ మా హర్షి పాప అయితే మా అమ్మ సామానం అన్నీ బయటేసింది, అమ్మమ్మ రావాలి నువ్వు అని చెప్పేసరికి వచ్చిందనమాట. పెద్దమ్మ నేనే కడుగుతాలే నేనే కడుగుతాలే పర్వాలేదని అని చెప్పాను. కానీ ఎంతైనా ఆడపిల్ల కష్టపడుతూ ఉంటే చూడలేరు కదా మన తల్లులు, అందుకనమాట. ఇక ఎన్నో కొన్ని నేను కూడా హెల్ప్ చేస్తానమ్మా, మళ్ళీ నువ్వు బ్లౌజులు అయితే కుట్టుకోవాలి కదా అని ఇక నేను మా పెద్దమ్మ కొన్ని అంతకుముందుకి నేను సాయంత్రం పూట కడగలేదు కదా గిన్నెలు అవి, అంటే మేము తిన్ అంటే వాడుకున్న గిన్నెలు అనమాట అవి. అలాగే ఇక పైన ఉన్న ఈ పప్పు డబ్బాలు ఇవన్నీ, టిఫిన్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట, క్యాన్లు కొన్ని అంతవరకే కడుగుతున్నాను అనమాట. ఈసారి అయితే అమ్మయ్య కొన్ని సామానమే ఉన్నాయన్నమాట. అంతకుముందు అయితే ఒక రెండు మూడు సంవత్సరాలుగా అసలు కడగలేక చాలా చిరాకెత్తిపోయేది. ఈసారి అయితే ప్లాన్గా నేను ముందే కొన్ని కొన్ని అయితే వాడుకుంటూ కడిగేసుకున్నాను. అందుకే ఈసారి అయితే పండగ సామాను ఇదిగండి ఇవే అనమాట. చాలా తక్కువ. అబ్బా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. పని కూడా అసలు చేసినట్టే అనిపించలేదు. అందులో మా పెద్దమ్మ కూడా హెల్ప్ చేసింది. ఈసారి కొన్నే కాబట్టి త్వర త్వరగా అయితే కడిగేసాను అనమాట. ఇది ఇలా ఆరబెట్టాము, కొన్ని అయితే ఆ స్టాండ్లు అయితే పెట్టేసామన్నమాట. ఇప్పుడైతే ఇదిగండి ఇక సామానం కడగటం అయిపోయింది కదా, ఒకేసారి ఆ ఇల్లు కూడా మొత్తం నీట్గా తడిగుడ్డ అయితే పెట్టేశాను. ఇక గడపలు కూడా తుడిచేసాను అనమాట. చాలా పచ్చగా బాగా కనిపిస్తుంది కదా. రేపు ఉదయం అయితే మామిడి తోరణం అయితే కడతానమాట. రేపటికి పని లేకుండా నీట్గా అయితే చేశాను. సండే రోజైనా తప్పలేదనమాట. నేను శనివారం రోజైతే ఇక ఈ అరిసెలు అవే పిండి వంటలు మా అమ్మోళ్ళకి చేయటమే సరిపోయింది. అలాగే ఇక సాయంత్రం మళ్ళీ బ్లౌజులు కుట్టడం సరిపోయింది అనమాట. ఎంతైనా మిషన్ ఉండే వాళ్ళకి అసలు కుదరదు. ఇక ఇదిగండి లోపలైతే మా పెద్దోడు మొత్తం అయితే ఆ ఫ్యాను, అలాగే ఈ బూజులు, అంటే బూజులు అంతగా అయితే ఉండవు. నేను చెప్పాను కదా ఇందాక చెప్పినట్టే ఆ నెలలో ఒకటి రెండు సార్లు ఎక్కడ బూజు ఉన్నా కూడా దులిపేస్తాను.
ఈరోజు
పండుగ వచ్చిందనే కాదు, ఖచ్చితంగా మనం నెలకి ఒక్కసారైనా బూజు ఎక్కడ కనిపిస్తే అక్కడ మనకి ఐదు, అందులో మళ్ళీ శుక్రవారం, మంగళవారాలు, ఆదివారాలు అయితే దులపకూడదు. కానీ ఈ రోజైతే మీకు చెప్తున్నాను, కనీసం నేనైతే ఖచ్చితంగా ఆదివారం అయితే చేయాల్సి వచ్చింది. ఇంకా తెల్లవారితే పండగ కదా, ఇదంతా నాకు మిషన్ కారణంగా. కానీ అది ఉంటేనే మాకు ఇంట్లో కొంత మనీ నేను కూడా సంపాదించి ఇంటికి నా ఫ్యామిలీకి అయితే హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే ఇక కొన్ని అయితే సామానం అన్నీ కడిగేసాను కదా. ఇదిగండి కొన్ని అయితే ఈసారి కొంచెం షెల్ఫుల్లో చిన్న చిన్న సామానం అయితే తీసేసాను అనమాట. ఎందుకంటే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఇక అవన్నీ వాడట్లేదు వృధాగా. నేను ఈ దుమ్ములు తుప్పులు పడుతూ ఉంటున్నాయి కదా గ్లాసులన్నీ, కొన్ని కూర గిన్నెలు, కొన్ని గిన్నెలన్నీ తీసేసాను. ఇక నా ఇదిగండి తూడ్చిన ఈ గిన్నెలన్నీ ఇక్కడైతే పెట్టున్నాను అనమాట. కొన్ని అయితే బయట ఆరుతూ ఉన్నాయి కదా, ఇక అవి ఆరిన తర్వాత కొన్ని పేపర్స్ వేసేసి మొత్తం నీట్గా సర్దాలి. అలాగే పైన డబ్బాలు ఉన్నాయి కదా, వాటిల్లో అయితే చిన్న చిన్న ఈ గిన్నెలన్నీ పెట్టేశాను. ఈసారి కొన్ని సామానం అయితే తీసేసాను అనమాట. ఇలా ముందుగానే కొన్ని సామాను నేను నీట్గా కడుక్కోవటం వలన ఈసారి అయితే కొంచెం చా సామానం అయితే తగ్గినాయి అనమాట. అమ్మయ్య నాకు ఆ క్లీనింగ్ పని అయితే తగ్గింది అనుకున్నాను. కొన్ని అయితే ఇలా సర్దేశాను అనమాట. ఇంతేనండి వీడియో నచ్చితే.